నమో శ్రీనివాసాయనమ నమో వెంకటేశాయనమ అందరికీ అండి ప్రతి రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్రయత్నాలకు మార్గం సులభతరం అవుతుంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కుటుంబ కలహాలకు దూరంగా ఉండడం మంచిది ఓర్పు సహనం వహిస్తే మీ ఇల్లే మీకు స్వర్గధామంగా ఉంటుంది లేదంటే నరకంలా కనిపిస్తుంది డబ్బును పొదుపుగా వాడండి ఆకస్మిక ధనలాభం ఉంటుంది కుటుంబం బంధుమిత్రులతో స్నేహ భావంగా మెలగండి సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి శుభకార్య ప్రయత్నాలు చాలా సులభంగా నెరవేర్చుకుంటారు వృత్తి వ్యాపార రంగాలలో ఆలోచించకుండా తొందరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల నష్టపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏ నిర్ణయమైనా సరే ఆలోచించి తీసుకోండి తెలివితేటలతో ముందుకు సాగడం వల్ల అభివృద్ధిని సాధిస్తారు కుటుంబంలో కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు మంచి అవకాశాన్ని సెయ్యి జార్చుకునే ఉన్నాయి కాబట్టి ఏ అవకాశాన్ని ఆలోచించకుండా చెయ్య జార్చుకోకండి అనుకూల స్థాన చలన మార్పులు గోచరిస్తున్నాయి కుటుంబంలో మార్పుని కోరుకుంటారు ఇతరుల విమర్శలకు లోనయ్యి మంచి నిర్ణయం తీసుకోలేకపోతారు ఈ రోజు మీకు మంచి శుభవార్త అందుతుంది మీరు పేదవారు అని మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లిపోయినటువంటి ఒక స్త్రీ మీ అభివృద్ధి మీ మంచి మనసు చూసి మళ్లీ మీ కాళ్ళ దగ్గరకు రావడం ఖాయం వాస్తు దోష నివారణార్థం ఈ సింహద్వారం ఎదురుగుండా బూడిది గుమ్ముడికాయ కట్టండి ఇలా చేయడం వల్ల మీరు నివసిస్తున్న ఇంట్లో ఏదైనా వాస్తు దోషం ఉన్నా కూడా అది పరిహారం అయిపోయి మీకు రాబోయే నష్టాల నుంచి కష్టాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకున్నట్లవుతుంది చేసే రుణ ప్రయత్నాలు కొంత ఆలస్యంగా లభిస్తాయి ఎంతో అంత అవసరం అయితే తప్ప అప్పు కోసం ప్రయత్నించకండి అనవసరమైన ఖర్చుల కోసం అప్పులు చేస్తే రాను రాను అప్పుల ఊబిలో కూరికిపోయి మీకు చెయ్యందిచ్చే ఎవ్వరూ ఉండరు అందుకే అప్పు చేసే ముందు పది సార్లు ఆలోచించి అప్పు చెయ్యండి చెయ్యడం అంటే తప్పు చెయ్యడంతో సమానం అది ఎప్పటికైనా మనకి ప్రమాదమే వ్యాపార పెట్టుబడుల నిమిత్తం ఇంట్లో అత్యవసర ఖర్చుల నిమిత్తం తప్పదు కాని ఆడంబరాలకు గొప్పలకు పోయి అప్పులు చేస్తే తిప్పలు తప్పవు రాశివారి పరిహారం వచ్చేసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తులసిమాల సమర్పించడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది ఈ రాశివారి అదృష్ట సంఖ్య ఐదు ఈ వారి వారికి కలిసి వచ్చే రంగు తెలుపు రంగు వీడియో నచ్చితే లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది నా శ్రీ శ్రీనివాస ఛానల్ ను ఆదరించండి అందరికి ధన్యవాదాలండి నమో వెంకటేశాయ నమ